పురపాలక సంఘం తాండూరు వికారాబాద్ జిల్లా రెండవ సాధారణ ఎన్నికలు 2026కు గాను తాండూరు మున్సిపాలిటీకి చైర్పర్సన్గా శ్రీమతి పట్లోళ్ళ నీరజ గారు ఎన్నికై ఉన్నారు. ఆమెని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పిలుస్తున్నాము. శ్రీమతి పట్లోళ్ళ నీరజ గారు, welcome అండి. మీ పేరు చెప్పండి అక్కడ, సేమ్ వార్డు నెంబర్ లాగా. రిసీవ్డ్ కాపీ కూడా కావాలి.
శ్రీమతి శ్రీ పట్లోళ్ళ నీరజ అనే నేను మున్సిపల్ కౌన్సిల్ తాండూర్ నకు చైర్మన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
అను నేను మున్సిపల్ కౌన్సిల్ తాండూరునకు వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఎప్పటి నుంచి కలిసి ఉండాలి. ఇక్కడ సంతకం పెట్టండి, వస్తారు మా వాళ్ళు.
చెప్తారు. నేను నీరజ,
Having been elected as chairperson of Tandur Municipal Council, do swear in the name of God, solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as the presiding officer except as my sorry may be required for the due discharge of my duties.
having been elected as chairperson of Tandur Municipal Council, do swear in the name of God, solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be Brought under my consideration or shall become known to me as the presiding officer, except as may be requested, required required for the due discharge of my duties.
I, Abdul Razak, having been elected as Vice Chairperson of Tandur Municipal Council, do swear in the name of God solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as the presiding officer, except as may be required for the due discharge of my duties. Thank you, sir.
ఒక్క నిమిషం, నేను ఓట్ ఆఫ్ thanks చెప్తాను. ఈరోజు 16/2/2026 రోజున తాండూరు మున్సిపాలిటీ నూతనంగా ఎన్నుకోబడిన కౌన్సిలర్స్, అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్స్ అందరూ ఈ మీటింగ్కి హాజరై ప్రమాణం చేయడం జరిగింది, ఓత్ అంటాం. అలాగే చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికకు కూడా అందరూ శాంతియుత వాతావరణంలో హాజరై దీని ఎన్నికకు సహకరించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నూతనంగా ఎన్నికైన చైర్పర్సన్ పట్లోల నీరజ గారికి, అలాగే వైస్ చైర్పర్సన్ అబ్దుల్ రజాక్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మీటింగ్ ఇంత
రెడీ.